హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మార్నింగ్ మార్నింగ్ అండి, మార్నింగ్ వచ్చి 7 అయ్యిందనమాట. ఇంకా అందరూ మా ఇంటి దగ్గర ఎంత కూర్చున్నారు అనేసా, శివరాత్రి కదండి, శివరాత్రి గురించి అయితే ఇంకా మా వీరభద్రుడు స్వామికి అయితే స్నానం చేపిద్దామనేసి ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంకా అందరూ మా అన్నయ్యలు, మా తమ్ముళ్ళు, మా అదే ఏంటంటారు మరదళ్ళు, వదినలు, మేనగోడలు, మేనల్లుళ్ళు, కూతుళ్ళు, కొడుకులు అందరూ వచ్చి ఇలాగైతే కూర్చున్నారనమాట. ఇక్కడ బాప అయితే సాంబ్రాణి పొగ చేస్తుంది. ఇక్కడ మా వదిన అయితే అందరి మీద పసుపు నీళ్ళు జమ్ముతూ ఉండిందనమాట. ఇంకా పసుపు నీళ్ళు చిమ్మవే అంటే అది కళాపేసేస్తుంది. ఇంకా అలా కళాపేసేస్తుంటే మొత్తం ఒక ట్రిప్పుకి అందరూ తడిసిపోతూ ఉంటారనమాట. అలా అయితే జరిగింది. ఇంకా సరదా సరదాగా ఈరోజు లాగైతే ఉంటుంది. ఎందుకంటే అందరం కలిసిన చోట అయితే ఒకలా ఉంటుంది కదా, సరదా సరదాగా ఉంటుంది కదా. ఇంకా అలాగే అది ఈరోజు సరదా సరదాగా ఉండింది. నేను వీడియోకి ఓన్గానే ఇచ్చేద్దాం అనుకున్నాను. అలా ఓన్గా ఇవ్వడానికి ఏమైందంటేని బాజాల సౌండే కదండి మొత్తం అంతాను. ఇంకా సౌండ్ అయితే చాలా మట్టుకి వినబుద్ధి అయ్యేదనమాట. దాని గురించి అయితే నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఇద్దామనేసి ఇంకా మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంకా ముగ్గురు దేవుళ్ళకి కూడా 3 బార్లు చామంతులు అయితే వేసానండి. 2 బార్లు అయితే ఇలా విభూతి పళ్ళు అయితే కట్టాను. ఇంకా ఈ అరటిపళ్ళకి అయితే మసంది కడగలేదా అనేసి మా బాపని అడుగుతున్నాను అనమాట. నేను చూడలేదే, కడిగాను కానీ చూడలేదు. అది ఒకవేళ అరటిపండు చెక్కేటప్పుడు వచ్చిన జిగురు అయి ఉంటుంది అనేసి అందే వదలలేదు అనేసి. ఇంకా మామిడాకులు అయితే ఇలా కట్టామండి. మామిడాకులు చూసారు ఎలా ఉండిందో. ఇలా అయితే మా పెద్దనాన్న మొత్తం విభూతి పళ్ళు అన్నిటికీ కూడా సాంబ్రాణి ధూపం అయితే వేస్తున్నారనమాట. అక్కడ దుర్గాదేవి ఉండింది. మనం ఇత్తడి రాయి విగ్రహం ఒకటి కొన్నామని చెప్పాం కదండి దేవి నవరాత్రుల్లో, ఆవిడనమాట. ఆవిడకి కూడా పొగ అయితే వేస్తున్నాడు. వేసి ఇంకా పటాలకు కూడా పొగ అయితే ఇలా వేస్తున్నారనమాట. ఇంకా మొత్తం దేవుళ్ళకి అందరికీ కూడా ధూపం అయితే చాలా ఎక్కువగా ఇవ్వాలి. ఇంకా ఆద్య అయితే పక్కన నుంచి ఉండిందండి, హాయ్ ఫ్రెండ్స్ అని అంటుందన్నమాట. ఇంకా ఇలాగ సాంబ్రాణి పొగ ఎత్తుంటే విచిత్రంగా చూస్తుంది అది అయితేని. ఇంకా వీరభద్రులు అందరినీ లేపడానికి అయితే కొబ్బరికాయ ఇచ్చి పెదనాన్నని బాప అయితే కొంచెం ముందుకు తీసుకెళ్ళింది. ఈ పక్కన గ్రీన్ పింక్ కలర్ చీర కట్టుకున్న అమ్మాయి అయితే మా అక్క అనమాట, నాకన్నా పెద్దది. ఇంకా తనైతే కొంచెం పూనకం అయితే అయ్యిందండి. వస్తుంది తన మీదకి అమ్మవారి అయితే, అందుకు పూనకం అయితే అవుతుందనమాట. ఇంకా సాయి అయితే పట్టుకుందాం అనుకునేలాగా ఇలాగా విభూది పండునైతే ఎత్తుకోమన్నారు. అంతలో మా పెద్ద మరదలు వచ్చి తనను పట్టుకుందనమాట. అంటే ఇంకా విభూది పళ్ళు అయితే ఎత్తుకోవడానికి టైం అయిపోయింది కదా, మళ్ళీ టైం దాటిపోద్ది అనేసి ఇంకా దాని గురించి అయితే ఒకళ్ళు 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 ఎవరు పెట్టిన విభూది పండు వాళ్ళు అయితే ఎత్తుకుని బయటకు అయితే తీసుకొస్తూ ఉంటారనమాట. ఇంకెలా అయితే ఈవిడి మా రెండో పెద్దమ్మ, ఈవిడి మా తమ్ముడు.
మామిడాకులు పట్టుకుని మా సొంత తమ్ముడు, ఇంకో సాయి, ఇలా అందరూ తెలిసిన వాళ్ళే కదా. ఇంకా జాయిగా అయితే ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళనొకళ్ళు విభూది పళ్ళు అన్నీ ఎత్తుకుని దిగుతున్నారు. దిగిన తర్వాత అయితే ఇంకా స్టార్ట్ అయిపోయామండి. బాజాలతోనే తీసుకెళ్ళాలన్నమాట. ఆ బాజాలతో అయితే తీసుకెళ్తూ ఉన్నారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లైన్ ఎట్టుకుని వెళ్తూ ఉంటే ఇంకా ఎత్తుకుని ఒకళ్ళనొకళ్ళు దిగుతూ ఉంటారనమాట. ఇలా వీడు మా తమ్ముడండి, వీడు కూడా ఎత్తుకున్నాడు అనమాట. ఎత్తుకుని ఇంకా మొత్తం 9 విభూతి పళ్ళు అనమాట. ఒక అమ్మవారు, మొత్తం 8 మంది, 9, 10 మంది అయ్యారు. పళ్ళాలు అయితే 8 7 వచ్చాయి. మళ్ళీ ఒక పళ్ళెం ఎక్స్ట్రా తీసుకొచ్చి అమ్మవారిని కూడా పెట్టామన్నమాట. అమ్మవారిని కూడా పెట్టి ఒక పళ్ళెం అంటే 7 వస్తున్నాయి కదా అనేసి ఇంకా అలాగ తీసుకెళ్ళాము. ఇలా అయితే ఊరు ఊరేగుతుందండి. ఇంకా జాయిగా అయితే మా ఈది నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా అలా గోదావరి గుట్ట దాకా కాలినడకనే నడుచుకుని వెళ్ళి తీసుకురావాలి. తీసుకెళ్ళి మనకు స్నానం అయితే చేయించాలన్నమాట. ఇంకా ఇలా ఊరేగేటప్పుడు మనకి జనం ఎవరన్నా సరే మధ్యలో వచ్చి వాళ్ళు గట్రా ఆగి స్వామిగారి దండం పెట్టుకుని వెళ్తూ ఉంటారనమాట. ఇంకా వీరభద్రుడు అనేది చాలామందికి నమ్మకం కింద ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లో పుట్టి మన ఇంట్లో ఇదయ్యి మన దేవుడి కింద వెలిసిన ఆయన కాబట్టి. ఇంకా గోదావరి గట్టుకు వచ్చేసామన్నమాట. ఇంకా పూజ సామాగ్రి మనం ఇంకా అభిషేకానికి తీసుకున్న పాలు, తేనె, పళ్ళు ఇటువంటివన్నీ తీసుకుని మొత్తం అందరూ కలిపి ఇంకా గోదావరి దగ్గరికి అయితే వచ్చేస్తారండి. గోదావరి దగ్గరికి వచ్చేసిన తర్వాత ఆ మెట్లు కడుక్కుని ఇంకా అక్కడ ఈ విభూది పళ్ళు అయితే దించుకుని, వీరభద్రులే అనాలండి, విభూది పళ్ళు అంటున్నాను మీకు అర్థమవుతుంది అనేసి వీరభద్రుని అయితే దించి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా ఇలా అయితే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలోనూ శివరాత్రికి కూడా జరుగుతుందండి. ఎంచేతనంటే ఇంకా గోదావరి స్నానం, నదీ స్నానం శివరాత్రికి వీరభద్రుడికి పెట్టింది పేరు అనేసి ఇంకా చేస్తారనమాట అందరూ కూడాను. ఇంకా అలాగే ఈ సంవత్సరం చెయ్యబోదాం అనుకున్న వాళ్ళమే మళ్ళీ అప్పటికప్పుడు పురమాయించుకుని స్నానం అయితే చేయించామన్నమాట. అంటే మొన్న పిన్ని పోయింది కదండి, ఇంకా మైలు పట్టిన తర్వాత ఇంటి దగ్గరే శుభ్రపరిచేసారు దేవుణ్ణి అవుతేని. ఇంకా అలా కాదు, గోదావరికి కూడా తీసుకెళ్ళి ఒకసారి శుభ్రపరిస్తే ఏమన్నా మైలుగా ఇల్లు గట్టా ఉన్నా పోతుందనేసి ఒక అంచనాతో అయితే దేవుడిని అయితే శుభ్రం చేయడానికి అయితే తీసుకెళ్ళారనమాట. కార్తీక మాసంలో అంటే దేవుడిని పెట్టిన రోజు కాబట్టి కార్తీక మాసంలో స్నానం చేస్తారు. అంటే దేవుడికే కదా కార్తీక మాసం, శివయ్యకే కదా మొత్తం అంతాను. దాని గురించి కార్తీక మాసంలో కూడా సంబరం చేయించుకునే వాళ్ళు సంబరాలు చేయించుకుంటారు. లేదంటారా మనకి వీరభద్రుని కార్తీక సోమవారం ఏదో ఒక సోమవారం తీసుకెళ్ళి శుభ్రంగా స్నానం చేయించి తీసుకొచ్చి చిన్న బోనంలో పోసుకుని నలుగురు కొంచెం కొంచెం భోజనాలు అయితే పెట్టుకుని అలా అయితే చేసుకుంటారనమాట. మేము కూడా ఈ సంవత్సరం కార్తీక మాసం అయితే అలాగే కొంచెం స్నానం చేపించి నది స్నానం చిన్న బోణం కింద పోసుకుని మేము నలుగురు కుటుంబాలు కొంచెం వండుకు తిన్నామన్నమాట. అలాగా చేయాలి, మేము కూడా అలాగే చేసామన్నమాట. ఇక వీరభద్రుడు ఎలా వెలిచాడు అని అనుకుంటే మా పెద్ద తాతయ్య గారు అబ్బాయి పురుట్లోనే చనిపోయాడంటండి. ఆ పురుట్లోనే చనిపోయిన అబ్బాయి ఇంకా మనకి చిన్న పిల్లలు కాళ్ళకాడ పోయిన వాళ్ళు గట్టా అలాంటి వాళ్ళు, లేదంటే పెళ్ళిడికి వచ్చిన అబ్బాయిలు చనిపోతే అలాంటి వాళ్ళు, లేదంటే ఒక 10 సంవత్సరాలు చిన్న వయసు అన్న పిల్లలు, ఇంకా అలా పెళ్ళికి ముందు చనిపోయిన వాళ్ళు ఎవరైనా సరే వీరుళ్ళు అవుతారనమాట. వాళ్ళని వీరుళ్ళు అయ్యారు అని అంటారు. ఆడపిల్లలు అయితే వీరగనికమ్మలు అయ్యారు అంటారు. మగపిల్లలని అయితే వీరుళ్ళు అయ్యారు అంటారనమాట. ఇంకా అలాగైతే మాకు పెద్ద పెద్ద నాన్నగారికి ఇంట్లో ఇద్దరు అయ్యారనమాట వీరుళ్ళు. అంటే పెద్ద తరం తర్వాత మా తరంలో అయితేని ఇంకా మా రెండో పెద్దమ్మ వాళ్ళకు కూడా అయ్యారండి. అలాగా మా చిన్న అదే మా అమ్మ తర్వాత ఆవిడ పిన్నికి కూడా అలా అయ్యారు. ఇంకా వీళ్ళందరూ కలిపి అందరూ ఉన్నారనమాట. అందరూ ఉండబట్టి ఇంకా మనం వీరులను అయితే పెట్టుకోవాల్సి వచ్చింది. ఉన్న ఆయన్నే మనకి కొంచెం చీడపీడల కింద గట్టా ఉంటే ఇలాగా పూనకం వచ్చినట్టు అని గట్టా శకునాలు కనపడుతూ ఉంటాయి అన్నమాట. ఆ శకునాలను బట్టి మనకి పలానా దుక్కుకి వెళ్ళండి తెలుస్తుంది అనేసి పర్టికులర్గా వెళ్ళని ఉండదు, ఎవరైనా సరే గద్దుల దగ్గరికి వెళ్ళండి అని చెప్తారు. ఆ గద్దుల దగ్గరికి వెళ్తే మన వాళ్ళని అక్కడికి వస్తారనమాట. అక్కడికి వచ్చి అక్కడ చెప్తారు, సత్యమే చెప్తారు ఎవరు చెప్పినాను. ఇంకా అది దాన్ని బట్టి మనకి నిజం అనేది అనిపించింది అనుకోండి, అప్పుడు మనం అవును నిజమే మనకి ఇలా ఉండింది అనేసి మనం తెలుసుకుని దాన్ని బట్టి అయితే ఇలాగా పూజలు ఇవన్నీ చేసుకుని వీరభద్రులను అయితే పెట్టుకుంటారనమాట. ఇంకా మేము స్నానం చేయించడానికి వెళ్ళేటప్పటికి ఇది మార్కుండుపాడు మహాలక్ష్మమ్మ అమ్మవారు అనమాట. అంటే గ్రామ దేవత. ఆవిడకి అలాగే ప్రతి శివరాత్రికి వచ్చి స్నానం చేపిస్తారు, సంక్రాంతికి తీసుకొచ్చి స్నానం చేపిస్తారు. అలా అయితే ఇంకా శివరాత్రికి అనమాట వచ్చి స్నానం చేయించేటప్పటికి మేము స్నానానికి వెళ్ళేటప్పటికి ఆవిడ వచ్చిందనమాట. ఇంకా ఆవిడ దర్శనం అయితే మాకు దొరికింది. మేము పర్టికులర్గా ఎప్పుడు గుడికి వెళ్ళామని చూడకపోయినా సరే ఈ సంవత్సరం అయితే ఆవిడే మా దగ్గరకు వచ్చింది దర్శనానికి అయితేని. ఇంకా సాయి అయితే మేము పెట్టిన విభూది వీరభద్రుడు అనమాట అండి. ఆయనకి అయితే శుభ్రంగా పసుపు రాసి బొట్టు పెడతాకి పెడుతుంది కింద. అంతట్లోకి నేను ఒక సెల్ఫీ తీసుకుంటాను ఇది అనేసి ఒక ఫోటో అయితే తీసాను అనమాట. ఇంకెలా అయితే అందరినీ కూడా పసుపులు రాసి స్నానాలు చేయించి పసుపులు రాసి మళ్ళీ అలంకరణ చేసి మళ్ళీ అయితే సాంబ్రాణి పొగ హారతి ఇవన్నీ ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ఇంకా పాలు వీటన్నిటితోనూ అభిషేకాలు అయితే చేసి అన్నీ చేసి మనస్ఫూర్తి అయిన తర్వాత అయితే తీసుకెళ్ళి మళ్ళీ బాజా పేరెంటాలతో అయితే తీసుకెళ్ళి గుళ్ళో అయితే పెడతారండి. ఇలా ఇయర్ ఇయర్ అయితే చేస్తారనమాట. ఇంకా మాకు ఇంకా ఇది సాంప్రదాయమే అనుకోవాలి. ఇంకా ఎవరికైనా ఉంటే ఇంకా అలా సాంప్రదాయం కింద చేసుకోవాలి, తప్పదు. ఇంకా మాకు అయితే ఇలా సాంప్రదాయం కింద జరుగుతుందండి. ఇంకా మా వీరభద్రులు కోడళ్ళు కొడుకులు ఇలాగా వీళ్ళు ఎవరూ చేయకపోయినా సరే మా బాప నేను అయితే మాత్రం ఆయన్ని అంటే చాలా గురి కింద చేస్తామన్నమాట. ఇంకా ఎంత గురి అంటే ఇంకా ఫస్ట్ ఏం వండుకున్నా సరే ఆయనకే పెట్టాలి, ఏమి చేసుకున్నా ఆయనకే పెట్టాలి, ఏం కొనుక్కున్నా ఆయనకే పెట్టాలి. ఇంకా అలాగా ఇంట్లో మనిషిలాగే అనమాట. కనీసం ఇంట్లో గారె వేసుకున్నా సరే ఫస్ట్ పట్టుకెళ్ళి ఆయనకి పెట్టాలన్నమాట. మేము కనుమ వాళ్ళు మా అన్నదమ్ముల వాళ్ళు ఎవరికి కూడా ఏమి ఉండదండి. కనీసం ఒక నెలకు ఒకసారి ఒక దండ కూడా తీసుకొచ్చి చెయ్యరనమాట. మేమే వేసుకోవాలి, మేమే చేసుకోవాలి అన్నీని. కొలిసిన వాళ్ళకి కొండంత ధైర్యం అన్నట్టు మాకు ఏమన్నా లేకపోయినా సరే ధైర్యం అయితే ఆయన బాగా ఇచ్చాడనమాట. ఇంకా మహాలక్ష్మమ్మ అయితే మళ్ళీ ఇంటికి అయితే బయలుదేరిపోతుంది. స్నానం చేసేసింది, మళ్ళీ కొత్త బట్టలు కట్టేసుకుంది. కట్టేసుకుని అయితే మళ్ళీ అయితే బయలుదేరిపోయింది. ఇలాగ మావయ్య అయితే నేనే ఎత్తుకుంటాను అనేసి కాసేపు అయితే ఎత్తుకున్నారనమాట. వెనకాల కర్రకి ఆపాకల చుట్టూ తీసుకెళ్తున్నారు చూడు, ఆయన్నేమో పోతురాజు అంటారండి. ఆ ముగ్గురినేమో దేవతలు. ఇంకెలా అయితే ఇంకా మళ్ళీ అయితే వెనక్కి అయితే తిరిగి ముఖం పట్టేసింది అనమాట ఆవిడ. ఇంక ఈలోగా అయితే మా వీరభద్రులు అయితే అలంకరించేసుకున్నారు శుభ్రంగాను. ముద్ద పసుపు రాసేసుకుని చక్కగా అయితే అలంకరణ చేసేసుకుని ఇప్పుడు అయితే మళ్ళీ పూల దండలు గట్రా అన్నీ అలంకరణ చేసేసుకుని ఇంక సాంబ్రాణి ధూపం అయితే వెలిగించేసి ఇంకా అందరూ కూడా నీట్గా స్నానాలు అయితే చేసేస్తారండి. ఇంకా అందరినీ చూసి ఆర్జీ మొదలెట్టింది స్నానానికి వెళ్తాననేసి. గోదావరి అయితే ఎంచేతన వెళ్ళిపోయిందో కానండి, అక్కడికి మా తమ్ముడు నుంచున్న కాడికి అయితే మనం మునిగిపోతాము, అంత పైకి గోదావరి వచ్చేస్తుంది. అలాంటిది గోదావరి ఎందుకు లాగేసిందో తెలియదు కానీ మొత్తం గోదావరి అయితే లాగేసిందండి. ఇక్కడే ఇలా లాగేసిందంటే కోటిలింగాల రేవులోనే కట్టా ఎంత దారుణంగా ఉందో ఎవరూ చెప్పలేము. స్నానాలు చేయడానికి కూడా అంత బాగోదండి. ఎక్కువ నీరు ఉంటేనే కానీ కోటిలింగాల రేవులోను పుష్కరాల ఘాటు దగ్గర గట్టాను స్నానాలు చేయలేము. ఎందుచేతనంటే కింద వేసేసిన బట్టలు గిట్టలు ఇవన్నీ కూడా చాలా చిరాకు కింద ఉంటాయన్నమాట. మరి గోదావరి ఎందుకు అయితే లోతుకి వెళ్ళిపోయిందో తెలియదు. ఎందుకంటే జనం అందరూ కూడాను ఇప్పుడు స్నానానికి వెళ్తారు కదా, ఏమైనా ప్రమాదాలు జరుగుతాయని నీళ్ళు అయితే తీసేసాడో ఏంటో అయితే ఏం తెలియలేదండి. ఇంకా నేనైతే దుర్గమ్మ అమ్మవారికి అయితే బట్టలు అయితే కడుతున్నాను అనమాట. స్నానం చేసేసిన తర్వాత అయితే అమ్మవారికి మళ్ళీ యథాతథంగా బట్టలు అయితే కట్టేస్తున్నాను. వాళ్ళు ఎవరికి కట్టడం రాలేదండి, అందుకు నేనే కట్టవలసి వచ్చిందనమాట. కట్టేశాను అని అన్న తర్వాత మా పెద్దమ్మ వచ్చి కొంచెం అమ్మకు బొట్టు అయితే ఇచ్చిందనమాట. బొట్టు ఇచ్చిన తర్వాత ఇంకా అందరికీ ఇలాగండి పెట్టేశారు. చాలా అందంగా ఉన్నారు కదా.
ఇంక నేనైతే మా వాళ్ళందరూ స్నానాలు చేస్తుంటే నేను ఇంటికాడ చేసేసానండి స్నానం. ఇంకా గోదావరిలో వాళ్ళందరితో పాటు చేయకూడదు కదా, కిరణ్ అయితే చేసేసాడు, నేనైతే చేయలేదు. ఇంకా వీళ్ళందరినీ పెట్టుకుని నేను ఒకసారి అయితే సెల్ఫీ వీడియో అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా ఏంటంటే ఈ సంవత్సరం అన్నిటికీ దూరంగానే ఉన్నాం కదా, దీనికి కూడా దూరంగానే ఉండాలనుకున్నాను. కాకపోతే నన్ను అయితే ఆయన లాగేసాడనమాట. వెళ్ళకూడదు అనుకున్నా సరే మా బాపు ఊరుకోదండి, సృష్టికర్తవే నువ్వు దీనికి అసలాను, అలాంటిది నువ్వు దూరంగా ఉంటావేంటి, నీకేంటి రా అనేసి ఇంకా నన్ను అయితే చేయబట్టి లాగేసింది. ఇంకా నేను తప్పక వచ్చి రావాల్సి వచ్చింది. అలాగే అక్కడక్కడ చిన్న చిన్నగా అయితే చేయి పెట్టవలసి వచ్చిందనమాట. ఇంకెలా అయితే మా వీరభద్రుడికి అయితే పూజ, అలంకరణ, అభిషేకాలు, దండాలు అన్నీ పెట్టి ఇంకా హారతి అయితే మా బాపు ఇచ్చేసింది. ఇక్కడ మా పెద్దనాన్న అయితే అందరికీ బొట్లు పెడుతున్నాడండి. వీరభద్రులు ఉన్న వాళ్ళందరూ కంపల్సరీ విభూది బొట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా అలాగైతే అందరికీ విభూది బొట్లు పెడుతున్నారు. పెట్టిన తర్వాత అయితే ఇంకా మా పక్క నుంచి ఓ పక్క నుంచి మా బుడ్డిగాళ్ళు స్నానాలు చేస్తూనే ఉన్నారు. ఓ పక్క నుంచి మేమైతే బయలుదేరిపోయాము. ఎందుకంటే గోదావరి లోతు లేని వాళ్ళని పిల్లల్ని అందరినీ ఆపగలిగామండి, లేదంటే అసలు ఆపలేమన్నమాట. అసలు మేము అదే వీరభద్రుని దింపిన చోటకి అసలు నీరు అయితే చాలా ఎత్తుగా ఉంటుంది, కానీ అంత నీరు మనిషి లోతు నీరు తగ్గిపోయింది గోదావరి. ఒక దుక్కునైతే మధ్యలో వినాయకుడి విగ్రహం అయితే ఎవరు పెట్టారో తెలియదు కానీ <laughs> మధ్యలో అయితే పెట్టేసి ఉన్నింది. అలాగా ఎవరన్నా పెట్టారో లేదంటే నీళ్ళ కొట్టుకొచ్చిందో తెలియదు కానీ ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళిపోయి అందరూ అభిషేకాలు చేసేసి, అంటే నీళ్ళతోనే ఎక్కడున్న నీళ్ళతోనే అభిషేకాలు చేసి పిల్లలందరూ ఆటలు ఆడేశారనమాట. నేను ఫస్ట్లో వీడియో అయితే తీసాను కొంచెం, ఎలాగా పిల్లలు ఎలాగ ఆడుతున్నారు అనేసి. ఇంకా అయితే అందరం అయితే జాయిగా ఒడ్డెక్కేసామండి. ఒడ్డెక్కేసి ఇంకా పెద్ద ఎర్రని బొమ్మను అయితే మా మరిది గారు ఎత్తుకున్నారు. వాళ్ళు పెట్టిందేనండి మా బాప్ప ఫస్ట్ పెద్ద విగ్రహం పెట్టింది, తర్వాత నేను పెట్టాను, తర్వాత అన్నీ కూడా చిన్న చిన్నవి అనమాట. అంటే తవ్వ పళ్ళు, సేరుపళ్ళు అంటారు కదా, అలాగే సేరుపళ్ళు. నాదైతే అడ్డుడు పండు, మా బాబు పెట్టింది అయితే కొంచెం పండు అనమాట. ఇలా అయితే అందరము బయలుదేరిపోయాము. ఇంకా పిల్లలు అయితే మా బుడ్డీస్కి అయితే మేము టవల్ అయితే తీసుకెళ్ళలేదు, వణికిపోతున్నారు అనమాట. మా యాజ్య అయితే నా ఒళ్ళో వణికిపోతుంది, సంజయబాబు అయితే కిరణ్ దగ్గర ఎత్తుకున్నాడు, సాయి అయితే మరి ఒక స్వామిని ఎత్తుకున్నది కదా మేము పెట్టిన స్వామిని. ఇంకా దాని గురించి అయితే వాళ్ళిద్దరు మేమిద్దరం ఎత్తుకోవాల్సి వచ్చింది. వీడియో అయితే తీయమనేసి మా కెమెరామ్యాన్కి అప్పచెప్పాను అనమాట. మా కెమెరామ్యాన్ వీడియో అంతా తీసిందండి. వీడియో ఎలా వచ్చినా సరే కొంచెం అడ్జస్ట్ అవ్వాలన్నమాట. ఏం చేతనంటే మాకు జరిగే కార్యక్రమమే కదా, మేము తీయాలి. ఇంకా దాని గురించి అయితే ఈరోజు మేము చేసుకున్న కార్యక్రమం ఇదనేసి మేమైతే తీసాము. రోజు వీరభద్రుల సేవ అని అనుకోకండి, ఎందుకంటే మేము మా రొటీన్ లైఫ్ స్టైల్ అన్నప్పుడు మా లైఫ్లో ఏం జరుగుతుందనేది మేము వీడియో తీసి పెట్టుకోవాలి కాబట్టి. ఇంక ఇవాళ మా లైఫ్లో జరిగింది ఇది శివరాత్రి రోజునే అనేసి నేను చిన్న వీడియో అయితే చేద్దామనేసి ఇలా అయితే చిన్న వ్లాగ్ అయితే తీశానమాట. ఇంకా స్నానం చేయించిన తర్వాత అయితే శివయ్యకి అయితే చూపించాలండి. ఇదంతా శివాలయం అనమాట. శివాలయం కూడాను చాలా అందంగా అలంకరిస్తారండి శివరాత్రి రోజుని. ఇంకా అవన్నీ కూడా సాయంత్రం దీపారాధనలు కట్టి ఇవన్నీ ఉంటాయి. దీపాలు కట్టి ఇవన్నీ పెడతారు. ఆ లాన్లోను చాలా దీపాలు పెడతారు. శివలింగం గట్టా వేసి ఇవన్నీ కూడా చాలా అందంగా ఉంటాయి అన్నమాట. శివుడు చూపించేసేసి ఇంకా అయితే తిరిగి మొహం అయితే జాయిగా పట్టేసామన్నమాట. ఇంకా దీన్ని ఎత్తుకుని ఎత్తుకుని నాకు అయితే నడుము లాగేసిందండి. కొంచెం నడువు తల్లి అంటే జాయిగా అయితే నడిచిందనమాట. ఇంకా నడుస్తూ నడుస్తూ వచ్చేటప్పుడు కొంచెం దూరం వచ్చేటప్పటికి మేము ఎత్తుకుంటామని అన్నారనమాట. ఇంకా మా ఈది ఎంట్రన్స్లోకి వచ్చేటప్పటికి అయితే జాయిగా అయితే ఆర్జీకి అయితే ఇచ్చాము. ఆర్జీ ఇంకా వీరభద్రుని ఎత్తుకొచ్చి బుల్లి వీరభద్రుడు అండి ఈయన. ఆయన్ని ఎత్తుకున్న తర్వాత నిజంగా ఎంత ఫాస్ట్గా నడిచిందంటే అంత ఫాస్ట్గా నడిచేస్తుంటే నువ్వు ఆగు ఆగు తమ్ముడికి కూడా ఇవ్వు ఒకసారి అనేసి అని అంటే ఇంటి దగ్గరికి వచ్చామంటే అప్పటికి పాపం సంజయబాబు అది పిచ్చోడికి మళ్ళీ చూస్తున్నాడు. ఆడు కూడా జాయిగా అయితే నడుస్తూ వచ్చాడనమాట. నాలుగు నాలుగు అడుగులేసి. ఏంటంటే ఎవరైనా సరే మంచి జరుగుతుంది వీరభద్రుడిని ఎత్తుకుంటే అని. అంతే అంతే అంటే మా బుడ్డోళ్ళు ఆరోగ్యం బాగుంటుందని ఆయన ఎత్తుకుని మోస్తే అనేసి ఒక 4 అడుగులు అయితే ఏం చేయమన్నమాట. ఇదండి ఇలాగైతే ఇంకా మా వ్లాగ్ అయితే ఇవాళ సాగింది. ఇంక వచ్చిన తర్వాత అయితే అందరికీ కూడా శుభ్రంగా వీరభద్రులు ఎత్తుకున్న వాళ్ళందరికీ కాళ్ళు కడగాలండి. ఇలాగా అందరికీ కాళ్ళు కడిగి వీరభద్రులను అందరినీ కూడా లోపలికి తీసుకెళ్ళి జాయిగా దింపి ఎవరి ప్లేసుల్లో వాళ్ళ పీఠకాల మీద వాళ్ళని పెట్టి ఎవరి ఇళ్ళకైతే వాళ్ళు వెళ్ళి వచ్చారనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి కూడా మోణం అనేది కట్టి ఇంకేం పోయలేదండి. ఎందుకంటే మేము పెద్ద ఎత్తు ఏం పెట్టుకోలేదు ఈసారి అయితే. ఓన్లీ సింపుల్గా అయితే స్నానం చేపించి తీసుకొచ్చేద్దాం అనేసి అది కూడా నా మాట మీదే కొన్ని మాటలు పడి కూడా నేను చేసుకోవాల్సి వచ్చిందనమాట. ఏం చేద్దంటే దేవుడు చేసిన దేవుడు ఎక్కడికి పోనివ్వడండి, మనకే పెడతాడు. ఇంకా దాని గురించి అది నేను బాగా నమ్మిన మూలనే నేను ఎవరు తిట్టుకున్నా పర్వాలేదులే అనేసి నేనైతే కొంచెం పూనుకుని చేయవలసి వస్తుంది ప్రతిదీ కూడాను. ఇంకెలా అయితే పెద్దనాన్న దేవుడికి దిష్టి అంతా తీసి దిష్టిగా అయితే కొట్టి లోపల తీసుకెళ్ళి పెట్టేశారనమాట. ఇదండి వ్లాగ్ అయితే. మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేయండి. లైక్ చేస్తే ఇంకా మీరు మాకు ఇచ్చే సపోర్ట్ అంతకన్నా ఎక్కువేమి ఉండదన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye friends.